హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఇంకా సీజన్ అయితే స్టార్ట్ అయింది, seeds వేసేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పటికే సెకండ్ బ్యాచ్ seeds అనమాట. ఫస్ట్ బ్యాచ్ seeds వేసేటప్పుడు వర్షాలు అన్నీ అనుకోని వర్షాలు అనమాట. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు అప్పుడు వర్షాలు పడతాయని, పడిపోయినాయి. అవన్నీ కూడా చల్లా చెదిరైపోయి మొత్తం పోయాయి. అయితే మళ్ళీ నేను రీసెంట్గా seeds అయితే తెప్పించుకున్నాను. ఇదిగోండి విజయ్ గారు పంపించిన seeds అనమాట. కొన్ని రేర్ వెరైటీస్ అయితే ఎప్పుడు పెంచుతాను కదా, మీ అందరికీ కూడా seeds ఎప్పటికప్పుడు నేను ఇస్తూ ఉంటాను కదా, అక్కడి నుంచి కూడా తెప్పించాను. ఇంక ఇప్పుడు ప్రెసెంట్ మనము వేసుకునే seeds అన్నీ కూడా నేను రకరకాల seeds అన్నీ తెప్పించేసాను. అండ్ ఇది వచ్చేసి విజయ్ గారు పంపించారు. ఇందులో మనకి చిక్కుడు జాతికి సంబంధించిన విత్తనాలు అయితే చాలానే ఉన్నాయి. ఇంక ఇప్పుడు పెట్టేసుకోవచ్చు. ఆమె దగ్గర చాలా రకాల చిక్కుళ్ళు వెరైటీస్ ఉంటాయండి. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అసలు ఇవి మనం తింటే మంచి హెల్దీ అన్నమాట. చిక్కుళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయో, మంచి ఫైబర్ కంటెంట్ కదండి, చాలా మంచిగా మనకి యూజ్ అవుతుంది. వేసుకొని చక్కగా మనం వీటిని యూజ్ చేసుకోవాలండి. యూజ్ చేసుకోకుండా ఏదో మనం పెంచుకోవడానికి ఏదో సరదాగా పెంచుకోవడానికి అయితే మటుకు వేస్ట్. అలాగే మనం పెంచినవి శుభ్రంగా వండుకుంటే చాలా బెస్ట్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి తన దగ్గర రెగ్యులర్ అంటే కొన్ని మనకి పూల విత్తనాలు కూడా తెప్పించాను, అవి వెయ్యాలి కదా మరి మనం. కాస్మోసు, అలాగే లావెండర్ ముద్ద శంఖం, అలాగే డార్క్ బ్లూ, కొన్ని మన దగ్గర లేవన్నాను కదా, అవి తెప్పించాను. ఆల్రెడీ మొన్న మొక్క అయితే కొన్నాను కదా, సో మన దగ్గర వైట్ బెండ కూడా లేవండి, అవి కూడా తెప్పించాను. అలాగే మీకు seeds ఏమైనా కావాలనుకుంటే వాళ్ళ నంబర్స్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఇలాంటి చిక్కుడు గింజలు మనం తెప్పించుకున్నట్టయితే గింజ టైప్లో సీడ్ అయితే ఆరాధ్య ఆడుకుంటుంది. అవి మటుకు ఖచ్చితంగా మనకి ఏదన్నా ఫంగిసైడ్లో అంటే సాఫ్ అది ఉంటాయి కదా, దాంట్లో నానబెట్టుకుని వేసుకుంటే చాలా మంచిది. సో ఈ చిక్కుడు గింజలు చూసారు కదండి, ఇవైతే మటుకు ఒక టూ త్రీ అవర్స్ అనేది నానబెట్టాలి. నానబెట్టి వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇవి నైట్కి నానబెడతాను, తర్వాత మార్నింగ్ వేస్తాను. అలాగే నానబెట్టేటప్పుడు కొంచెం పసుపు కానీ బూడిద కానీ వేసి నానబెట్టేయండి, మనకి ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమున్నా పోతాయి అన్నమాట. అండ్ ఇప్పుడు తోటకూరలు ఇవి ఉన్నాయి కదా, జీనియా ఏనా ఆరాధ్య, ఆరెంజ్ తోటకూర కూడా తెప్పించాను. ఇలాంటివి అయితే మటుకు మనం నానబెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు, చక్కగా మనం వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఈ స్టిక్కర్ ఏదైతే ఉందో అక్కడ అంటించుకుంటే సరిపోద్ది. అయితే కొన్ని విత్తనాలు అయితే నేను తీస్తాను ఇప్పుడు వేసుకోవడానికి. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడైతే నేను వేసుకుంటున్నాను ఎర్ర తోటకూర, నెక్స్ట్ ఆరెంజ్ తోటకూర, ఇది వచ్చేసి పింక్ తోటకూర. ఇప్పుడైతే ఆకుకూరలు అనేది వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి వైట్ తోటకూర. నాకు ఈ తోటకూరలు అంటే చాలా ఇష్టం, నిత్యం తెప్పించుకుంటా ఉంటానన్నమాట. కొన్ని అయితే seeds కలెక్ట్ చేస్తాను. పడిపోతావు నాన్న.
ఇలా రా, ఇలా రా, ఇలా రా. ఏమైంది? అమ్మో గుడ్ గర్ల్ అమ్మ, గుడ్ గర్ల్ అమ్మ, ఏమైంది చిట్టి చిట్టి తల్లికి ఏమైంది? ఏమైంది ఇక్కడ? అమ్మో అపర్ణ గార్డెన్లో ఉంటుందండి ఎక్కువగా, నాతో స్పెండ్ చేస్తూ ఉంటుంది టైం అంతా. మంచిదే కదా గ్రీనరీలో ఉండడం అనేది. సో ఇవైతే వేసుకుంటాను, దాటిపక్క వేద్దాం. మడ్ల విషయం వచ్చినప్పటికీ బెడ్స్ అయితే ఇలాగ మళ్ళీ రెడీ చేసుకున్నాను అనమాట. పాత మొక్కలు అన్నీ తీసేసి చక్కగా మళ్ళీ వేపపిండి అలాగే కొంచెం ఏంటంటే గెత్తం అన్నీ కలిపేసి ఇలాగ రెడీ చేసుకున్నాను. ఒకసారి లెవెల్ చేసేసుకుంటే సరిపోద్ది. చెప్తాను కదా ఫోన్లు మట్టుకు వస్తూనే ఉంటాయి. ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిలోనే ఆకుకూర విత్తనాలు అనేది వేసుకుంటే సరిపోద్ది. ఎలాగో తేమగా ఉంది కాబట్టి నేను వాటర్ అయితే ముందుగానే వేయట్లేదు. ఇది వచ్చేసి ఎర్ర తోటకూర అనమాట. ఇగోండి, చాలామంది తోటకూరలు రాలేదు, ఆకుకూరలు రావట్లేదు అంటారు కదా, ఏం లేదండి, ఈజీగా మనం వేసేసుకోవచ్చు. అయితే యాక్చువల్గా ఇసుకలో కలిపి వేసుకుంటూ ఉంటారు కదా, నేనైతే అలా జల్లేస్తాను అంతే. ఇగోండి ఇలా ఈ ప్లేస్ అంతా కూడా నేను తోటకూర వేసాను. అలాగే ఈ పేపర్ ఉంది కదా, ఒక చిన్న పుల్ల పెట్టి అక్కడ పెట్టేస్తే సరిపోద్ది. అవి తర్వాత పెట్టుకుంటాను. ఇక్కడ వరకు నాకు తోటకూర వచ్చింది కదా, ఇంకో ప్యాకెట్ తెద్దాం. అరమా నువ్వు కూర్చుంటావు ఇక్కడ, పప్పుతావా కూర్చుంటావా నాన్న? అమ్మోయ్ చిట్టి తల్లి బాగా వచ్చిందే. ఇదిగోండి ఇంకా అక్కడ వరకు ఎర్ర తోటకూర వేసాను కదా, ఇది వచ్చేసి పీకాక్ తోటకూర. పీకాక్ తోటకూర అయితే నేను కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే అక్కడ మడిలో వేస్తాను అనమాట కొన్ని. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి పీకాక్ తోటకూర వేస్తున్నాను. ఉండు అక్కడ వేద్దాం, ఆ మేడ మీద వేద్దాం, కొన్ని ఉంచుకుని అక్కడ వేద్దాం, ఓకేనా? గుడ్ గర్ల్ రా చిట్టి తల్లి. నువ్వు gardening చేస్తావమ్మా? gardening చేస్తావా? మొక్కలు పెంచుతావా నాలాగా? మనం పెంచుతావా? ఏ మొక్కలు పెంచుతావు? అబ్బి చిన్న చిన్న మాటలు వస్తున్నాయి అబ్బాయికి కదమ్మా. అమ్మ నువ్వు గుడ్ గర్ల్ కదరా? ఆ గుడ్ గర్ల్ కదా, చిన్ని తల్లి గుడ్ గర్ల్. ఏది నీ ఐస్ చూపించు అందరికి. ఐస్, షో your eyes. అమ్మో నోస్, షో your nose. ఇది show your nose. Very good, very good నాన్న, గుడ్ గర్ల్ చిట్టి తల్లి. నీకు అన్నీ తెలిసిపోతున్నాయి కదమ్మా. ఎక్కడికి ఎక్కడ నాకు పని ఉంది, నాకు పని ఉంది, రెండు నిమిషాలు వదిలేస్తే ఆడుకుంటాను నీతో, సరేనా? నువ్వు ఆడుకుంటావు మరి, కింద వదిలేస్తాను, ఓకేనా? ఓకేనా? Fold your hands first, fold your hands. Very good. ఇలా దించుతానంట, ఇలాగ ఆడుకో, అది ఆడుకో, ఆడుకో వెళ్ళు. అలాగే ఇంకా కొన్ని విత్తనాలు అయితే ఉన్నాయి, వెళ్ళు ఆడుకో, అక్క వాళ్ళతో ఆడుకో. ఇంకా అవి కూడా వేసేద్దాం. ఇంకెక్కడొచ్చేసి వైట్ తోటకూర అనమాట. నువ్వేం తెస్తున్నావు, నువ్వేం వేస్తావు ఇక్కడ? వేసేస్తావా విత్తనాలు? వేద్దుగానిలే, ఆగు మరి. ఇది వచ్చేసి వైట్ తోటకూర అండి.
ఓన్లీ ఈసారి సైలెంట్లో పెట్టాలి, అయినా నాకు అవ్వదు సైలెంట్లో పెట్టడం. సో ఇది వచ్చేసి వైట్ తోటకూర అనమాట. ఇది కూడా ఇక్కడ నుంచి వేసేస్తున్నాను. సో ఆకుకూరలన్నీ ఒక దగ్గర వేసుకుంటున్నాను. ఇదిగోండి కొన్ని విత్తనాలు అయితే ఉంచుతున్నానండి. ఇదిగోండి అక్కడ మేడ కూడా ఉంది కదా గర్ల్స్ హోమ్లోని, అక్కడ కూడా వేద్దామని చెప్పి కొన్ని అట్టే వదిలేస్తున్నాను. అలాగే మనం వంకాయ నారు పెట్టేసుకోవచ్చు, ఆ నారు తీసి మళ్ళీ సెపరేట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా ఎండలు అయితే అయిపోయినాయి, వర్షాకాలం వస్తున్నాయి కాబట్టి. ఇదేంటి నాన్న? అండ్ ఇది వచ్చేసి పింక్ తోటకూర అండి. ఇది ఆకుకూరలు అయితే పుష్కలంగా వాడతాను, కానీ బ్రేక్ వచ్చేసింది ఆకుకూరలకి. అన్ని పాదులు వచ్చేసినాయి కదా, దానివల్ల ఏంటంటే కొంచెం పాదులు ఎక్కువైపోవడం వల్ల జబ్బరగా అయిపోయింది గార్డెన్ అంతా అడవలాగా. ఇంకా ఆకుకూరలు మొలవలే అని ఆకుకూరలు వేయలే. చిన్న చిన్నగా ఏంటంటే మనకి ఎప్పుడు కిందన వేసేసుకుంటాం కదా, ఎప్పుడు నిత్యం మనకి మునగాకు, బచ్చల కూర, కరివేపాకు, మల్టీవిటమిన్ ఇలాంటివి అయితే నిత్యం ఉంటాయి అన్నమాట. సో దానివల్ల మెయిన్లీ వేయలేదన్నమాట, అందుకే మళ్ళీ ప్రత్యేకించి తెప్పించుకున్నాను. ఇది వచ్చేసి మనకి పింక్ తోటకూర. ఇదిగోండి. ఇంక ఇక్కడ స్టిక్కర్ రాసి పెట్టేసుకుంటే ఏ తోటకూర అనేది తెలుస్తుంది. లేదు అన్నా సరే మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎలాగో ఆకుకూర పెరిగిన తర్వాతైనా మనకు కనిపిస్తుంది అదే ఆకుకూర అనేది. ఇంకా కొంచెం ప్లేస్ ఉంది, అందులోనే ఇంకొక ఆకుకూర వేసుకుంటే సరిపోద్ది. సో ఇంకా నేను ఫ్లవర్ seeds కూడా తెప్పించాను అండ్ వంకాయలు కూడా తెప్పించానండి. ఎందుకంటే ఇవన్నీ పెంచి మళ్ళీ seeds ఇవ్వాలంటే మీ అందరికీ కూడా రకరకాల వంకాయలు తెప్పిద్దామని చెప్పి. ఇదిగోండి వైట్ బ్రింజాలు, పర్పుల్ గుత్తి వంకాయ, అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ రౌండ్ వంకాయ. ఇక్కడ చూడండి బ్లాక్ బ్యూటీ బ్రింజాల్, అండ్ ఇక్కడ చూడండి తెల్ల పొడువు వంకాయ. ఇంకా మిర్చిలో కూడా అలాగే కొన్ని రకాలైతే తెప్పించాను. అలాగే కొన్ని రాడిష్లు కూడా తెప్పించుకున్నానండి. అండ్ నేను ఇచ్చిన మీకు seeds ఉన్నాయి కదా, టమాటో seeds, టమాటో seeds అయితే చాలా రకాలు పంపించాను. అవి కూడా మనకి బాగా యూజ్ అవుతాయి. కొన్ని అయితే నా దగ్గర ఉంచుకున్నాను, అందుకే టమాటో seeds అయితే కొన్ని తెప్పించాను. ఓకేనా? అయితే ఇవి వేసుకుంటాను. అండ్ ఆనపకాయలు కూడా లాంగ్ బాటిల్ గార్డ్ వస్తుంది కదా, అవి కూడా తెప్పించుకున్నాను. అంటే నాకు ఏవి అవసరమో అవే తెప్పించాను, తక్కువే ఉన్నవి అయితే నేను వాడతాను. అండ్ ఇంకా మళ్ళీ అయితే దగ్గర దగ్గర మనకి పదిహేను మళ్ళు అయితే ఖాళీ చేసేసుకున్నాం. ఇప్పుడు అవన్నీ కూడా మనం వేసుకోవాలి. అండ్ ఇగోండి ఇక్కడ వంకాయ మొక్కలు చూస్తున్నారు కదా, ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ టైం విత్తనాలు పెట్టాను కదా, వర్షాలు పడేటప్పుడు కొన్ని వంకాయలు అయితే ఇలా వచ్చినాయి. అవి నేను ఇలాగా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను వేరే కుండీల్లోకి. ఇదిగోండి ఈ ఒక్కటే బతికినాయి అని చెప్పొచ్చు, మిగతావన్నీ చల్లా చెదిరైపోయి మొత్తం పోయాయి. అదేంటో కానీ ఎప్పుడు విత్తనాలు పెట్టినా వర్షం పడుతూనే ఉంటుంది. కానీ మళ్ళీ ఈసారి కూడా కొంచెం ధైర్యం చేసి పెట్టాను. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి, ఏ కవర్ కానీ ఏదన్నా ఒక అట్ట ముక్కలాంటిది కానీ ఏమన్నా అడ్డు పెట్టుకుందాం వర్షం పడే టైంలోనే ఫిక్స్ అయిపోయి విత్తనాలు అయితే వేస్తున్నాను. అయితే ఈ చిక్కుళ్ళన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా నానబెడతాను, నానబెట్టి వేసుకుంటాను. సో నానబెట్టేటప్పుడు మటుకు ఖచ్చితంగా పసుపు కానీ బూడిద కానీ ఏదో ఒకటి కొంచెం వేసుకోండి, మనకి మంచిగా యూజ్ అవుతుంది. అయితే ఇప్పుడు చిన్న చిన్నవన్నీ కూడా నార్లు అయితే పెట్టేస్తాను. వంకాయలు ఇవన్నీ కుండీలు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఆకుకూరలు వేసుకున్నాం కదా, ఏడిపించద్దమ్మా వదిలేదాన్ని దారాధ్య ఇలా రా. సో ఏంటంటే విత్తనాలన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకా అవతల మడికి వెళ్ళే ముందు కొంచెం నీళ్ళు అనేది మనం చిలకరించుకుంటే సరిపోద్ది.
లేదు అనుకుంటే విత్తనం అనేది బయట బయట ఉంటుంది అనమాట. కొంచెం నీళ్ళు జల్లుకుంటే సరిపోద్ది. ఓకేనా, అదండి విషయం. ఇంకా పక్క మడిలో కూడా కొన్ని వేసుకుందాం. అయితే ఈ పిల్ల ఇంకా నన్ను పని చేయనివ్వదు, ఆమె పెట్టే టైం అయిందనమాట దీనికి. సో మిగతావి కూడా వేసుకుందాం. అయితే ఈలోగా నేను మీకు seeds డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాను. అయితే నేను కుండీలు కూడా చూపిస్తానండి ఒకసారి మీకు. ఏం చిట్టి తల్లి అది, రాబిటా? అమ్మో బొమ్మలు తెచ్చేస్తున్నావా నువ్వు? పెట్టి చిట్టి తల్లి, రే పెట్టి నాన్న, అక్కడే పెట్టి తర్వాత తెచ్చుకుందాం మనం. ఓకేనా? నువ్వు ఆమె తింటావు కదా, అప్పుడు ఆడుకుందామే. ఇప్పుడు అక్కడ పెట్టేసి వచ్చి నాన్న. వెరీ గుడ్ రా, వెరీ గుడ్. అమ్మోయి స్లోగా స్లోగా రావాలి. ఎత్తుకోను ఇప్పుడు, ఎత్తుకోను ఎత్తుకోను, ఆడుకో. ఇగో స్టిక్స్ ఇందా, ఆడుకో. చూస్తున్నారు కదండి కుండీలు కూడా, అంటే చిన్న చిన్న పాట్స్ కూడా ఎట్లా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు వంకాయ విత్తనాలు ఇవన్నీ మీకు చూపించాను కదా, ఇందులోనే నారు అయితే పెట్టేసుకుంటాను. ఒకవేళ మనకి వర్షం పడినా సరే వెంటనే ఆ గోళాన్ని అనేది ఇక్కడ సోలార్ అయితే ఉంది కదండి, ఈ సోలార్ షెడ్ కిందకి షిఫ్ట్ చేసుకుందాం అని చెప్పి నేనైతే ఇప్పుడు వీటిని యూస్ చేస్తాను అనమాట. చిన్న చిన్న కుండీల్ని ఇవన్నీ కూడా నేను ఇప్పుడు నారు పెట్టేస్తాను. అయితే చూస్తున్నారు కదండి చాలానే పని ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా వేసుకోవాలి. అయితే ఇగోండి ఇవన్నీ కూడా కట్ చేసి స్టిక్కర్ అనేది దాని మీద అంటించేస్తాను. వేసిన తర్వాత మీకు ఎన్ని కుండీలు నేను రెడీ చేసుకున్నాను, ఆ స్టిక్కరింగ్ ఎలా చేసుకున్నాను అనేది షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ కదండి, ఇదిగోండి మడ్ల కింద కుండీలు పెట్టుకుంటానని చెప్పాను కదా, ఇదిగోండి విత్తనాలు వేసేసి ఈ ప్యాకెట్ అనేది ఇందులో పెట్టేశాను. ఒకవేళ నైట్ వర్షం పడినా ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి ఈ గోళాలు అనేది మడ్ల కిందకు తోసేసాను. చూస్తున్నారు కదా, ఇలా అన్ని మడ్ల కింద విత్తనాలు అన్నీ పోసేసి ఇలా పెట్టేసుకున్నాం. ఇవి ఇలా తీసేసి పైన పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఒకవేళ వర్షం పడినా మనం ఇక్కడే ఉంటాం కాబట్టి వెంటనే తీసేసుకోవచ్చు. మనకి ఎండ కూడా కరెక్ట్గా తగులుతుంది. నైట్ కొంచెం పసుపు వేసి విత్తనాలు అయితే నానబెట్టేసాము. ఇదిగోండి ఈ కిందన పెట్టేసాను అనమాట. ఒకవేళ వర్షం పడినా మనకి ప్రాబ్లం ఉండదు కదా. సో మన మడ్ల కింద అయితే కొంచెం ప్లేస్ ఎక్కువగానే ఉంది. ఏమైనా విత్తనాలు వేసినా కూడా అక్కడే పెట్టేసుకుంటాను వర్షం పడినట్టయితే. ఇదిగోండి ఇలా పసుపు వేసి నానబెట్టేసాం కదా, ఇప్పుడు ఇవి తీసేసి వేసుకోవడమే. ఓకేనా, ఈ వీడియో అనేది ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఇంకెందుకంటే చాలా పని ఉంది, ప్రతిదీ షూట్ చేయలేం కదా. ఈ చిట్తల్లో ఒకటి బాగా ఆడేస్తుంది అనమాట, పని చేయనివ్వట్లేదు. అలాగే మీకు seeds డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీద నెంబర్ వేస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఓకేనా, సో మరి నేను ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలోక సుఖినో భవంతు.